Pallavi Prashanth Bigg Boss season seven winner అయిన తర్వాత అతను చేసిన కొన్ని వ్యాఖ్యలు ప్రస్తుతం దుమారం రేపుతున్నాయి. ఒక రైతు బిడ్డగా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి బిగ్ బాస్ సెవెన్ టైటిల్ విన్నర్గా నిలిచాడు. పల్లవి ప్రశాంత్ విన్నర్ అయిన తర్వాత అతని ఫ్యాన్స్ చేసిన అరాచకానికి పాపం రైతు బిడ్డ జైలు పాలయ్యాడు. ప్రస్తుతం బెయిల్పై బయటకు వచ్చిన ప్రశాంత్ బిగ్ బాస్ కంటెస్టెంట్స్తో కలిసి సందడి చేస్తున్నాడు. Pallavi Prashanth Bigg Boss winner అయిన తర్వాత మీడియాతో మాట్లాడిన కొన్ని మాటలు ప్రస్తుతం అతన్ని ట్రోల్కి గురిచేస్తున్నాయి. తన్ని సీఎంని చేస్తే మల్లన్న సాగర్ పరిసర ప్రాంతాల్లో ఉన్న పద్నాలుగు గ్రామాల వారిని ఆదుకుంటానంటూ పల్లవి ప్రశాంత్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం దుమారం రేపుతున్నాయి. బిగ్ బాస్ విన్నర్ అయ్యాడో లేదో ఏకంగా సీఎంని చేయమంటున్నాడు. రేవంత్ రెడ్డి గారు సీఎం సీట్ నుంచి దిగిపోండి, ప్రశాంత్ ఆ సీట్లో కూర్చుంటాడంటూ నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. అయితే ప్రశాంత్ తను మాట్లాడిన మాటలను సమర్థించుకుంటూ, అవును సీఎంని చేయండి అన్నాను, ఓ రిపోర్టర్ అన్న వచ్చి మీ పక్కనే పద్నాలుగు గ్రామాలు ఉన్నాయి కదా, ఆ గ్రామాలకి ఏం చేస్తావని అన్నారు. కానీ నాకు వచ్చింది ముప్పై ఐదు లక్షలే, పద్నాలుగు ఊర్లకు సాయం చేయడానికి ఏం సరిపోతాయి, ఆ డబ్బులు చాలవు కాబట్టి నన్ను సీఎంని చేయండి, ఆ గ్రామాలను ఆదుకుంటా అని చెప్పాను. అది తప్ప? గుండెలపై చెయ్యి వేసుకొని చెప్తున్నా, నాకు వచ్చిన ముప్పై ఐదు లక్షల్లో ప్రతి రూపాయి రైతులకి ఇస్తా, ఎవరికి ఎంత ఇచ్చానని వీడియో తీసి మరీ లెక్కలతో సహా చూపిస్తా, ఒక్క రూపాయి కూడా నేను ఖర్చు పెట్టుకోనంటూ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు పల్లవి ప్రశాంత్.